దేవకి అష్టమ గర్భంలో మగపిల్లవాడు జన్మిస్తాడని, ఆ బుడతడి చేతిలోనే తను హతమవుతాడని భావించిన కంసునికి దేవకి అష్టమ గర్భంలో ఆడపిల్ల జన్మించడం, ఆమె నిన్ను హతమార్చేవాడు పుట్టాడు, పెరుగుతున్నాడని చెప్పడం నమ్మలేని నిజాలు అనిపించాయి. ఆ నిజాలను ఆలోచిస్తూ నిద్రకు దూరమయ్యాడు కంసుడు. ఆహారం కూడా రుచించడం లేదు అతనికి. ఏం చేయాలి? తనని హతమార్చేవాడు పుట్టాడన్నది విష్ణుమాయ. ఎక్కడ పుట్టాడు? ఎక్కడ పెరుగుతున్నాడు? వాణ్ణి తెలుసుకోవడం ఎలా? పరిపరి విధాలా ఆలోచించి ఆపై సలహాలకు సూచనలకు మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పరిచాడు కంసుడు. మంత్రివర్గం, పరిజనులు అతనికంటే క్రూరులు. వారంతా మరింతగా కంసుణ్ణి రెచ్చగొట్టారు. విష్ణుమూర్తి పట్ల అతనికి ఉన్న ద్వేషాన్ని పెంచి పెద్దదాన్ని చేశారు. కంసమహారాజుని చంపేవాడు యాదవ కులంలోనే జన్మిస్తాడని తెలిసింది కనుక యాదవ కులాన్నంతటినీ జల్లెడ పడితే సరి దొరికిపోతాడని గొల్లపల్లెలన్నీ గాలిద్దాం అన్నారు. పసిబాలుల ఉసురు తీద్దామన్నారు. ప్రతి ఊరిలో పసిపిల్లలందరినీ చంపేద్దాం, చంపేస్తే ప్రమాదం ఇంకేముంటుంది అన్నారు. ప్రధానంగా వసుదేవుని భార్యలు, నందగోపుడు నివసించే గోకులాన్ని ఓ కంట కనిపెట్టుకుని ఉందామన్నారు. వారి మాటలు బాగున్నాయనిపించింది కంసునికి. మహారాజా, ఇంకో విషయం అంటూ మంత్రివర్గం మళ్ళీ కొన్ని మాటలు చెప్పింది. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విష్ణువు ఉంటాడు. గోవులు, బ్రాహ్మణులు, జపతపాలు, యజ్ఞయాగాలు, వేదపఠనం ఎక్కడ జరుగుతాయో అక్కడ ధర్మం ఉంటుంది. కనుక గోబ్రాహ్మణులను వధించడం, యజ్ఞయాగాలను ధ్వంసం చేస్తే విష్ణువు బయటపడతారన్నారు. బయటపడితే విష్ణువును ఇట్టే వధించవచ్చని, పగ తీర్చుకోవచ్చని అన్నారు. మంత్రులు బోధలు కంసునికి నచ్చాయి. వారు చెప్పినట్టుగానే విష్ణువును వధించి నిశ్చింతంగా ఉండవచ్చని అనుకున్నాడు కంసుడు. మంత్రవిద్యలు నేర్చినవారు, మాయలు పన్నేవారు, కామరూపాలు, బలాఢ్యులు, దుర్మార్గులు, రాక్షసులు ఎందరెందరినో కంసుని అనుచర వర్గంలో ఉన్నారు. వారందరినీ కంసుడు ఆజ్ఞాపించాడు. అతడు ఆజ్ఞాపించినట్టుగానే వారంతా చెలరేగిపోయారు. సాధువుల్ని హింసించసాగారు. గోబ్రాహ్మణులను వధించసాగారు. యజ్ఞయాగాదులను ధ్వంసం చేస్తూ సన్యాసులను, ఋషులను చిత్రహింసల పాల్జేశారు. స్త్రీలను చెరపట్టారు. విష్ణువుకి నిలయాలైన పుణ్యతీర్థాలను అపవిత్రం చేసి ఆనందించసాగారు. కామరూపులైన రాక్షసులు కోరుకున్న రూపంలో పల్లెల్లో, నగరాల్లో కనిపించి బాలులందరినీ చంపడం మొదలుపెట్టారు. తల్లడిల్లిపోయారు తల్లులు. పిల్లలను కనడమే మహాపాపమైనట్టుగా రోదించారు. బాలలు బ్రతకడం కష్టం. వారి బ్రతుకు క్షణక్షణం ఓ గండం అయిపోయింది. ఒకనాడు కంసుడికి కప్పం కట్టేందుకు నందగోపుడు మధురా నగరానికి వచ్చాడు. కంసుడికి సామంతుడు నందుడు. ఏటేటా కంసునికి కప్పం కట్టాలి. కప్పం సొమ్మును మూటగా కట్టి మధురా నగరానికి బయలుదేరుతూ వ్రేపల్లను జాగ్రత్తగా చూసుకోమని గోపాలులకు హెచ్చరించి వచ్చి కంసుణ్ణి దర్శించాడు. కప్పం చెల్లించి కానుకలు కూడా సమర్పించాడు అతనికి. వసుదేవునికి నందగోపుడు బంధువు. వసుదేవుని భార్య రోహిణి, ఆమె కుమారుడు బలరాముడు, ఇంకొందరు బంధువులు అతని సంరక్షణలో వ్రేపల్లలో ఉన్నారు. అంటే నందగోపుడి యొక్క సంరక్షణలో ఉన్నారు. వారి క్షేమ సమాచారాలు తెలుసుకునేందుకు నందుణ్ణి చూడవచ్చాడు వసుదేవుడు. అలాగే చిన్ని కృష్ణుడు గురించి తెలుసుకోవాలని వసుదేవుడు వచ్చాడు. వసుదేవుడికి మాత్రమే శ్రీకృష్ణుడు తన కొడుకుగా తెలుసు. నందుడికి శ్రీకృష్ణుడు వసుదేవుడు కొడుకు అని తెలియదు. వసుదేవుని చూస్తూనే గట్టిగా అతన్ని కౌగులించుకున్నాడు నందుడు. ఇద్దరూ ఆప్యాయంగా మాట్లాడుకున్నారు. చాలా కాలానికి పుత్ర సంతానం కలిగినందుకు నందుణ్ణి అభినందించాడు వసుదేవుడు. ఆ అభినందనలకు పొంగిపోలేదు నందుడు. దేవకి వసుదేవులు కంసుని చెరలో హింసల పాలైనందుకు బాధపడ్డాడు అతను. కన్నీరు పెట్టుకున్నాడు నందుడు. నందుడు అలా కన్నీరు పెట్టుకుంటుంటే అతన్ని గమనించక ఎటో చూస్తూ ఆందోళనగా ఒక్కసారిగా లేచి నిల్చున్నాడు వసుదేవుడు. ఏమైంది అన్నట్టు నందుడు కూడా లేచి నిలబడ్డాడు. భయాందోళనతో వణికిపోతున్న వసుదేవుణ్ణి ఆశ్చర్యంగా చూడసాగాడు. నందుడు కన్నీరు తుడుచుకొని, ఏమైంది వసుదేవా, ఎందుకలా ఆందోళనగా ఉన్నావు అని అడిగాడు. గోకులానికి ఏదో కీడు జరుగుతున్నట్టుగా అపశకునాలు తోస్తున్నాయి. దయచేసి నువ్వు తొందరగా వ్రేపల్లకు బయలుదేరు అని చెప్పాడు వసుదేవుడు. అతని మాటను కాదనకుండా నందుడు వెంటనే పరివారంతో వ్రేపల్లకు బయలుదేరాడు. పరీక్షిత్ మహారాజా, ఆ శ్రీహరి లీలలు అన్నీ బహు విచిత్రమైనవి. ఆయన పూతనని అనుగ్రహించి మోక్షప్రాప్తి ఎలా కలిగించాడో చెప్తాను విను. కంసుడి అనుచరి పూతన రాక్షసి. దానిని పూతిక అని కూడా అంటారు. పూతన పూర్వజన్మలో బలిచక్రవర్తి కూతురు. పేరు రత్నమాల. శ్రీహరి వామనమూర్తిగా వచ్చి బలిచక్రవర్తిని దానం అడిగినప్పుడు చూసి బాలవటుడు బాగున్నాడని ముచ్చటపడింది. ఆయన మీద పుత్రప్రేమ కలిగింది ఆమెకు. ఇలాంటి బాలుడికి పాలు ఇచ్చే అదృష్టాన్ని నోచుకున్నా బాగుండు అని అనుకుంది ఆమె మనసులో. ఆ కోరికను గ్రహించిన శ్రీహరి వచ్చే జన్మలో ఆమె కోరిక తీర్చాలి అని అనుకున్నాడు. బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కినప్పుడు అదే రత్నమాల ఇలాంటి బాలుడు నాకు కొడుకుగా ఉంటే పాలిచ్చి చంపేదాన్ని అని అనుకుంది. ఫలితంగానే పూతనగా జన్మించింది. కంసుడి ఆజ్ఞ మేరకు పూతన పల్లెలు పట్టణాలు తిరుగుతూ కనిపించిన శిశువునల్లా చంపుతూ వస్తోంది. అలాగా రాక్షసి రూపంలో గాక చక్కని స్త్రీ రూపం ధరించి మరీ రేపల్లెకు చేరుకుంది. పట్టుచీర కట్టుకొని, మల్లెపూలు పెట్టుకొని, చెవులకు అద్భుతమైన కుండలాలు ధరించింది.
పూతన నడుస్తుంటే కుండలాలు ఊగుతూ కాంతులు విరజిమ్ముతుంటే చూసిన ప్రతి ఒక్కరూ పూతనను మానవ స్త్రీ కాదు, ఎవరో దివ్యాంగన అనుకున్నారు. ఊరంతా తిరిగిన పూతన ఆఖరికి నందుడి ఇంటికి చేరి అక్కడ చిన్ని కృష్ణుణ్ణి చూసింది. యశోద, రోహిణి అతన్ని ముద్దు చేయడాన్ని చూసి ముందుకొచ్చింది. చిన్ని కృష్ణుడు అప్పుడు ఉయ్యాలలో పడుకొని ఉన్నాడు. చిన్ని కృష్ణుడి వయసు 6 రోజులు. వస్తున్నది పూతన అని తెలుసు అతనికి, ఆమె రాక్షసి అని. అయినా ఏమీ తెలియని వాడిలా కళ్ళు మూసుకొని పిడికిళ్ళు బిగించి ఆడుకుంటూ ఉన్నాడు. పిల్లాడు ముద్దొస్తున్నాడు అంటూనే పూతన కృష్ణుణ్ణి బొజ్జనొక్కి చూసింది. మెత్తగా ఉన్నది, కడుపులో పాలు లేవు, ఆకలి మీద ఉన్నాడు అంటూ యశోద అనుమతి కోసం చూడకుండా, రోహిణి ఏమంటుందోనని భయపడకుండా కృష్ణుని అందుకుని ఒడిలో పెట్టుకున్నది. ఏడుస్తున్న కృష్ణుని ఓదారుస్తున్నట్టుగా ఎత్తి ఆడిస్తూ తర్వాత పాలు పట్టింది. ఆనందాశ్చర్యాలతో ఉన్న యశోద, రోహిణి మంత్రముగ్ధుల్లా ఇద్దరిలో ఎవరూ కూడా వారించలేదు ఆమెని. తన పాలలో విషాన్ని నింపుకుంది పూతన. ఆ పాలను తాగితే చాలు చనిపోతారు పిల్లలు. చాలామంది పిల్లల్ని అలాగే చంపింది. ఈ కృష్ణుడొక లెక్క అనుకుంది. అయితే అందుకు భిన్నంగా పూతన పాలనే కాదు, ఆమె ప్రాణాలను కూడా పీల్చేశాడు శ్రీకృష్ణుడు. బాధను భరించలేక పూతన చన్ను నుంచి శ్రీకృష్ణుని వేరు చేసేందుకు ప్రయత్నించింది. వీలు కాలేదు. కృష్ణుడు గట్టిగా పట్టుకున్నాడు. పూతన వదులు కృష్ణ వదులు అంటూ రోదించినా వదల్లేదు. లాగి లాగి ఆఖరికి ఆమె ప్రాణాలను హరించాడు. చెమటలు పట్టిపోయిన పూతన కాళ్ళు చేతులు కొట్టుకుంటూ పెద్దగా అరుస్తూ వెల్లకిలా పడిపోయింది. ఆమె అరుపునకు భూమి వణికింది. కొండలు దద్దరిల్లాయి. ఆకాశం కంపించింది. గ్రహ తారలు ఒక్క క్షణం గతులు తప్పి అంతలోనే సర్దుకున్నాయి. అధోలోకాలు అదిరిపడ్డాయి. దిక్కులు ప్రతిధ్వనించాయి. ఒక్కసారిగా వందలాది పిడుగులు పడ్డట్టుగా వినవచ్చిన ఆ శబ్దానికి రేపల్లె వాసులు మూర్ఛపోయారు. చనిపోయిన మరుక్షణం పూతన తన నిజరూపంలో ప్రత్యక్షమయింది. పెద్ద పెద్ద కోరలతోనూ, కొండగుహలంత నాసికా రంధ్రాలతోనూ, కొండల్లాంటి చనులతోనూ, పాడుబడిన బావుల్లాంటి కళ్ళతోనూ, నీళ్ళింకిన చెరువంతటి కడుపుతో, ఎర్రటి జుట్టుతో పూతన నేల మీద వెల్లకిలా పడడంతో చుట్టుపక్కల 6 కోసుల వరకు ఉన్న చెట్లు మానులు పెలపెలా విరిగిపడ్డాయి. పూతన శవాన్ని చూసి పరుగులు పెట్టారు ప్రజలు. చిన్ని కృష్ణుడు మాత్రం ఎలాంటి ఆందోళన చెందక ఆ రాక్షసి శరీరం మీద ఆడుకోసాగాడు. జరిగింది చూస్తూ యశోద, రోహిణి తదితరులు చాలా సేపటి వరకు మనుషులు కాలేక అచేతనులయ్యారు. తర్వాత తేరుకొని పరుగుతీసి పూతన మీద ఆడుకుంటున్న శ్రీకృష్ణుని అందుకున్నారు. బాబు కన్నా కృష్ణయ్య, ఏం కాలేదు కదా నాయనా, ఆ రాక్షసి నిన్నేం చేయలేదు కదా అంటూ కృష్ణుణ్ణి తడిమి తడిమి చూస్తూ కంటనీరు పెట్టుకొని ముద్దాడి దిష్టి తీశారు. భూత వైద్యులను పిలిపించి విభూతి పెట్టారు. మంత్రవేత్తల చేత తాయెత్తులు, రక్షారేఖలు కట్టించారు. ఏడుస్తుంటే పాలిచ్చి పడుకోబెట్టారు. నందగోపుడు ఇంటికి చేరుకున్నాడు. గుమ్మంలో కొండలా పడి ఉన్న పూతన మృతదేహాన్ని చూసి ఆశ్చర్య ఆందోళనలకు గురయ్యాడు. వసుదేవుడు చెప్పినట్టే అయ్యిందని, అతను దివ్యజ్ఞాన సంపన్నుడని తెలుసుకున్నాడు. వేనోళ్లా పొగిడాడు. గొడ్డళ్ళు పట్టుకొని పూతనను సమీపించిన వ్రేపల్లె ప్రజలు ముక్కలు ముక్కలుగా చేశారు. ఆమె మృతదేహాన్ని ఊరికి దూరంగా తీసుకుపోయి ఆ ముక్కల్ని దహనం చేశారు. పూతన దహనమవుతుంటే మంచి గంధం వాసన వస్తూ ఉంది. ఆ వాసన చూసి వ్రేపల్లె ప్రజలంతా ఆశ్చర్యాన్ని పొందారు. శ్రీహరి సంహారంతో పాపాలు నశించి సుగంధాల్ని సంతరించుకున్నది పూతన. భక్తుడైనా, విరోధి అయినా, పరమ దుర్మార్గుడైనా భగవంతుని చేతిలో మరణిస్తే ఉత్తమ లోకాలు అందుకుంటారు. భగవంతుణ్ణి స్మరిస్తేనే పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయంటారు. మరి ఆ భగవంతుడే సంహరిస్తే సద్గతులు ఎందుకు లభించవు? సువాసనలు ఎందుకు రావు? భగవంతుని సంహరించాలని వచ్చి ఆ భగవంతుని చేతిలోనే మృతి చెందిన పూతన మోక్షాన్ని అందుకుంది. యశోద జరిగిందంతా చెప్పుకొచ్చింది. ఉయ్యాలలో నిద్రపోతున్న శ్రీకృష్ణుని చూసుకొని చిత్రం బహు విచిత్రం అనుకుంటూ దీర్ఘంగా నిట్టూర్చాడు నందుడు. అంతా దైవకృప అన్నట్టుగా.